అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ శాసనమండలి సమావేశంలో ప్రతిపక్షం వచ్చేసి వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, ఉన్న పింఛన్లు ఎందుకు తొలగిస్తున్నారు అని చెప్పేసి మనకు వీటి గురించి అయితే కనుక క్లారిటీ అయితే రావడం జరిగింది. వీటి గురించి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే కనుక వీళ్ళకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, ఈ పింఛన్లు ఉన్నటువంటి పింఛన్లు తొలగిస్తున్నామంటే కనుక ఎందుకు, ఏ కారణం చేత తొలగిస్తున్నారు అని చెప్పేసి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. వీటి గురించి మనం ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా మనకు కొత్త పింఛన్లు అనేది ఇంకా సైట్ ఓపెన్ కాలేదు. ఎందుకు ఓపెన్ కాలేదంటే కనుక పింఛన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ పింఛన్ల వెరిఫికేషన్ వచ్చేసి ఇప్పుడు లేని రోగాలు చూపించి వైకాపా పాలనలో ఈ వైకల్య ధృవీకరణ సర్టిఫికెట్లు జారీ చేసినారని చెప్పేసి ఈ పదహైదు వేల పింఛన్లు కావచ్చు, ఈ ఆరు వేల రూపాయల పింఛన్లు కావచ్చు, పదివేల పింఛన్లు కావచ్చు, వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ వెరిఫికేషన్ అనేది ఇప్పటి వరకు మనకు ఈ వెరిఫికేషన్ వచ్చేసి పదహైదు వేలు పింఛను పొందే వారి సంఖ్య వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు ఉన్నారు. ఓకేనా? అయితే వైకల్య నిర్ధారణ పరీక్షలు పూర్తయిన వారి సంఖ్య ఇరవై నాలుగు వేలు. అక్కడ మొత్తం టోటల్ ఇరవై ఐదు వేలు గాను ఇరవై నాలుగు వేలు మంది పూర్తయినారు. ఆన్లైన్లో నమోదైన వారి సంఖ్య వచ్చేసి పంతొమ్మిది వేలు. ఓకేనా? స్వల్ప వైకల్యం అసలు సమస్యలే లేని వారు వచ్చేసి మూడు వేలు మూడు వేల మంది ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు ఆరు వేల పింఛన్ కేటగిరీ తీసుకుందాము. ఆరు వేల పింఛన్లు మాత్రం అర్హులమైన వైకల్యం ఉన్న వారి సంఖ్య వచ్చేసి పదివేలు. ఓకేనా? ఆరు వేలు పింఛన్ పొందేవారి సంఖ్య వచ్చేసి టోటల్గా ఏడు లక్షల తొంభై ఆరు వేలు. ఇప్పటి వరకు పరీక్షలు పూర్తి అనేది రెండు లక్షల మందికే. ఏడు లక్షలు ఎక్కడ, రెండు లక్షలు ఎక్కడ, టోటల్ ఏడు ఏడు లక్షల తొంభై ఆరు తొంభై ఆరు వేల మంది ఉన్నారు. ఇప్పుడు వైద్య పరీక్షలు పూర్తి అనేది రెండు లక్షల మందికే. మరి ఆన్లైన్లో వివరాలు అప్డేట్ అనేది ఒక లక్ష ఐదు వేల అంతవరకే ఆన్లైన్లో. స్వల్పంగా అసలు వైకల్య సమస్యలు లేని వారు వచ్చేసి నలభై వేల మంది ఉన్నారు. ఇది మనకు డేటా అయితే చెప్పడం జరిగింది. కానీ పింఛన్లు తొలగిస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు తొలగిస్తున్నారంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ వైకల్యం లేకపోయినా కూడా సర్టిఫికేట్లు జారీ చేసినారు. అటువంటి వారిని గుర్తించి పింఛన్లు అనేది తీసేయడం జరుగుతూ ఉంది. అంటే కనుక యాక్చువల్గా మనకు పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక ఏ సమస్యలు రాకుండా పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక ఇప్పుడు ఈ అరవై ఏళ్ళకి పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే కనుక పింఛన్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. లేదా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ తక్కువ ఉంది అనుకో, అరవై ఏళ్ళకు నీకు తక్కువ ఉంది అనుకో, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని పింఛన్ లబ్ధి పొందే అవకాశం చాలా వరకు ఉన్నాయి. కానీ అది కూడా బయట పెట్టడానికి చాలా ఈజీ ప్రాసెస్లో ఉంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసినామంటే ఎప్పుడు నువ్వు మార్చినావు ఏం కథ అని చెప్పేసి వెంటనే రిజెక్ట్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ అటువంటి సమస్యలు ఏవి రాకుండా ఈ వైకల్య ధృవీకరణ సర్టిఫికెట్లు తీసుకున్నామంటే కనుక నీ దగ్గర నీకు వైకల్యం లేకపోయినా కూడా ఈ సర్టిఫికేట్ తీసుకున్నామంటే కనుక ఈజీగా పింఛన్ లబ్ధి పొందొచ్చు. కానీ గవర్నమెంట్ ఎక్కడ తప్పు చేసిందంటే కనుక రెండు వేల పద్నాలుగు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వెరిఫికేషన్ చేసింది రెండుసార్లు, కానీ అక్కడేం ఫలితం లేదు. దాని తర్వాత వై వైఎస్ఆర్సీపీ పా అక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో రెండుసార్లు వెరిఫికేషన్ చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో, అది ఏం పెద్ద ఫలిత ఫలితం లేదు. దాని తర్వాత ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వెరిఫికేషన్ అనేది ఈ విధంగా స్టార్ట్ చేసింది. అప్పుడు ఏం చేసింది, వెరిఫికేషన్ అంటే నీ దగ్గర సర్టిఫికేట్ ఉందా లేదా అంతవరకే అంతవరకే నీ దగ్గర సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా సబ్మిట్ జిరాక్స్ సబ్మిట్ చేయి. ఇప్పుడు నీ దగ్గర ఆ సర్టిఫికేట్లు తీసుకొని వైద్య పరీక్షలకు రా. ఆ వైద్య పరీక్షలో నీకు ఇచ్చినటువంటి సరన్ సర్టిఫికేటు నీకు ఉన్నటువంటి అంగవైకల్యం ఏదైతే ఉందో కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేస్తున్నారు. అప్పుడు దొరికినారు. అంటే కన్నా ఎటువంటి సమస్యలు లేకుండా నువ్వు సర్టిఫికేట్ జారీ చేయడానికి సర్టిఫికేట్ తీసుకున్నావు పింఛన్ లబ్ధి పొందడానికి. కానీ ఇటువంటి వెరిఫికేషన్ అనేది ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూసేది, అవునా కదా? ఈ వెరిఫికేషన్లో ఎవరైతే తప్పుడు సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నారో అందరూ గడ్డకు వస్తున్నారు. అంటే వాళ్ళు చెప్పేది ఏది, వైకాపా పాలనలో స్థానిక నాయకుల ఒత్తిళ్ల మేరకు వైద్య అది అధిక శాతం వైకల్యం ఇచ్చినట్టు ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. అయితే పక్షవాతం, రోడ్డు ప్రమాదం గురైన సమయంలో కాళ్ళు చేతులు పడిపోవడం, దెబ్బతినడం వంటి కారణాలు మంచానికి పరిమితమైనట్టు నటించారు. కొందరు ఆ సమయంలో ఉన్న చిన్న దెబ్బను చూపించి మరింత ఎనభై ఐదు వరకు వైకల్యం ఉన్నట్టు ధృవీకరణ పొందినారు. అంటే కనుక ఆ సమయంలో ఉండొచ్చు కొద్దిమందికి. ఇప్పుడు యాక్సిడెంట్ పరంగా జరిగింటుంది, యాక్సిడెంట్ పరంగా జరిగినప్పుడు కాలో చేయో దెబ్బతింటుంది, అప్పుడు నీకు వైకల్యం ఎక్కువ ఉంటుంది. కానీ ఒక నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు నీకు రికవరీ అవుతుంది, కొంతమంది రికవరీ కాదు. అందుకని నేను చెప్పేది, గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకు రెండుసార్లు వెరిఫికేషన్ చేస్తూ ఉంది. ఆ వెరిఫికేషన్ అనేది ఈ విధంగా చేసి ఉంటే కనుక ఇటువంటి సమస్యలు అనేది రాకపోదు. ఇప్పుడు వెరిఫికేషన్ చేసింది, దీని తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ అనేది ఇంత స్పీడ్గా ఇంత నీకు టైం తీసుకోదు, సింపుల్ ప్రాసెస్లో వెళ్ళిపోతుంది, అవునా కదా? కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేది మనకు తొందరగా పూర్తి కావాల్సిన టైం పడుతుంది. ఎందుకంటే కనుక ఆరు వేల రూపాయలు ఇప్పుడు పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకునే వెరిఫికేషన్ పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఆరు వేల రూపాయలు పొందుతున్న వారు పింఛన్లు అయితే కనుక వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అది టోటల్గా వచ్చేసి ఏడు పాయింట్ తొంభై ఆరు లక్షలు, అంటే ఏడు లక్షల తొంభై ఆరు వేల మంది ఉన్నారు. అందులో నీకు పూర్తి అయినది ఎంత, రెండు లక్షల మందికే వెరిఫికేషన్. ఇంకా వివరాలు ఆన్లైన్లో వివరాలు అప్డేట్ చేసింది లక్ష ఐదు వేలు చిల్లరే అంతే, ఓకేనా.
మనకి ఈ వెరిఫికేషన్ అనేది ఇంకా టైం పడే అవకాశం ఉంది. అయితే కనుక ఇంకోటి మనకు ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకి పింఛన్ చెప్పినారు కాబట్టి మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికలు ఇచ్చినటువంటి హామీ ఏదైతే భాగం ఇచ్చినటువంటి హామీల భాగంగా యాభై ఏళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈ పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేనేత కార్మికులకు చేనేత కార్మికులకు దివ్యాంగులకు ఈ పింఛన్ల కేటగిరీ అయితే తీసుకురావడం జరిగింది. దాని తర్వాత మనకు రెండు వేల పద్నాలుగులో మనకు ఒంటరి మహిళ కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, చర్మ కళాకారులు కావచ్చు, ఓకేనా, ఇటువంటి కేటగిరీ ప పింఛన్లు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి అప్పుడు తీసుకురావడం జరిగింది. కానీ యాభై ఏళ్ళకి కాదు, అప్పుడు ముప్పై ఐదేళ్ళకు ఒంటరి మహిళ, ముప్పై ఐదేళ్ళకే చర్మ కళాకారులకు నలభై ఐదేళ్ళే. ఇప్పుడు అప్డేట్ మార్చినాడు, ప్రతి ఒక్కటి యాభై ఏళ్ళకి మార్చడం జరుగుతుంది. ప్రతి ఒక్క కేటగిరీ పింఛను యాభై ఏళ్ళకి మార్చినాడు కాబట్టి మనకు ఆల్రెడీ మేము యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తున్నాము. ఇంకా ఇంకా పైన వీళ్ళకు ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా తొందరలో వీటి గురించి ఒక ప్రకటన అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఈ యాభై ఏళ్ళ పింఛన్ అనేది సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే వీళ్ళే అప్లై చేసుకోవాలని కాదు, యాభై ఏళ్ళు ఆధార్ కార్డులో నిండినా అంటే కనుక ఎస్సీ ఎస్టీ బీసీలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.